కువైట్ రాజకుమారుడు ఒక అద్భుతమైన ప్రకటన చేస్తున్నాడు. నేను యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నాను, నేను క్రైస్తవుడిని అయ్యాను, నాకు తెలుసు నేను క్రైస్తవుడిని అయినందుకు నాకు చాలా శ్రమలు వస్తాయి, నన్ను చంపేస్తారు కూడా, నన్ను చంపినా నేను యేసు కొరకు చావటానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రకటన వెనుక చాలా ప్రార్థన ఉండి ఉంటుంది, చాలా కన్నీటి ప్రార్థన, చాలా ఆత్మల భారంతో సేవకులు సేవకులందరూ చేసిన ప్రార్థన, ప్రార్థవంతులు క్రీస్తు రక్తమందు కడగబడ్డ బిడ్డలు చేసిన ప్రార్థన ఫలితం. ఈ ప్రకటన ఏం తెలియజేస్తుందంటే, కువైట్ దేశంలో ఈ యువరాజు ధైర్యంగా నేను యేసు క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, నేను క్రైస్తవుడిని అయ్యాను అని ధైర్యంగా ప్రకటించాడు. అలా ప్రకటించకుండా రహస్యంగా యేసుని దేవుడుగా అంగీకరించిన వాళ్ళు ఆ గల్ఫ్ ప్రాంతాల్లో కొన్ని వేల మంది ఉన్నారు. హల్లెలూయా. కొన్ని వేల మంది ఉన్నారు. ఎందుకు? వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో వాక్యాన్ని స్థిరపరిచే యేసు ప్రభు శక్తివంతంగా వాళ్ళ మధ్య పనిచేస్తున్నాడు ఆశ్చర్యకార్యాల ద్వారా. చాలామంది మత ఉన్మాదులు అంటారు, మతోన్మాదులు హిందూ ఏరియాలో సువార్త ప్రకటిస్తున్నారు కానీ ముస్లిమ్స్ ఏరియాలో సువార్త ప్రకటించట్లేదు ఎందుకని అని క్వశ్చన్ చేస్తారు. ముస్లిమ్స్ ఏరియాలో కూడా సువార్త ప్రకటించబడుతుంది, కాకపోతే వేరే రూపంలో. హల్లెలూయా. ఏం చెప్పండి? వంద రూపాయలు పచ్చగా కనపడుతుంది ఒకటే నోటు. రెండు యాభై రూపాయలు విలువెంత? వంద రూపాయలే, రూపం మారింది. ఇరవై రూపాయలు ఐదు ఐదు ఇరవై రూపాయలు విలువెంత? వంద రూపాయలే, కానీ ఎలా ఉంటుంది? రూపం మారింది. పది పది రూపాయలు విలువెంత? కానీ రూపాలు మారినాయి. క్రీస్తు రక్తమందు కడగబడ్డ బిడ్డలు, ఆత్మాభిషేకంతో నింపబడ్డ వాళ్ళు. దీంట్లో మళ్ళీ డూప్లికేట్ క్రైస్తవులు ఉన్నారు, డూప్లికేట్ పాస్టర్లు ఉన్నారు. కేవలం విశ్వాసుల కానుకలు కొల్లగొట్టే వాళ్ళు ఉన్నారు. నేను మొన్న మన ఉపవాస సభలో చెప్పాను, పాస్టర్ అంటున్నాడు, మీ దగ్గర దాచిపెట్టుకున్న బంగారం అంతా తీసుకొచ్చి సేవకి ఇచ్చేయండి. ఏం చేయాలంట?
దాచి పెట్టుకున్నారా? ఆకాను బంగారాన్ని దాచి పెట్టుకుని ఆ కుటుంబం శాపగ్రస్తమైందే, అట్టకైపోతారు. దరిద్రులు వీళ్ళు. రావటానికి లక్ష మంది వస్తారు, లాభం ఏంటి? రావటానికి లక్ష మంది వస్తారు. ఆయన చెప్తున్న సందేశం ఇది, దాచుకున్నదంతా ఇవ్వండి అని కానుకల రూపంలో దోచుకుంటున్న దౌర్భాగ్యులు ఉన్నారు. క్రైస్తవ్యానికి అవమానం తెచ్చే, క్రైస్తవ్యాన్ని వ్యాపారంగా చేసేవాళ్ళు తగలబడ్డారు చాలా మంది క్రైస్తవ్యంలో. నేను వాళ్ళ గురించి చెప్పటం లేదు. కువైట్ రాజకుమారుడు మారాడంటే ఎంత వర్క్ జరిగి ఉంటుంది అక్కడ, ఎంత యథార్థమైన పాస్టర్లు, సేవకులు ఎంత కఠినంగా పనిచేస్తుంటారు. కువైట్లో కూడా, దుబాయ్లో కూడా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కడప ప్రాంతం నుంచి ఆ ఏరియాకి పనులకు వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళలో క్రైస్తవులు ఉంటారు. ఆ క్రైస్తవుల డబ్బుల కొరకు ఆంధ్ర తెలంగాణలో తయారైనట్టు కార్పొరేట్ పాస్టర్లు తయారయ్యారు. కువైట్లో సేవ చేస్తున్న ఎక్కువ మంది దరిద్రులే, కానుకల కోసం సేవ చేసే దౌర్భాగ్యులే. ఎవ్వడికి సాక్ష్యం లేదు వాళ్ళలో, కొంతమందికి తప్ప. అయితే కొంతమంది ఉన్నారు యథార్థవంతులు. ఆ దేశంలో పనికెళ్ళిన వీళ్ళే ఒక ఆడిటోరియంలోనో వాళ్ళ వాళ్ళ గృహాల్లోనో వాక్యం చెప్పుకోవటమే కానీ బయటకు వచ్చి వాక్యం చెప్పకూడదు. చెబితే అరెస్ట్ చేస్తారు, మూడు నాలుగు సార్లు అలాగే చేస్తే చంపేస్తారు కూడా. కానీ అక్కడ యథార్థంగా ఉన్న బిడ్డలు గృహాలకు వెళ్ళకపోయినా, వీధి సువార్తలు చెప్పకపోయినా, మీటింగులు పెట్టకపోయినా కన్నీళ్లతోటి యథార్థంగా ఉపవాసంతో వేదనతో ప్రార్థన చేస్తుంటారు. ఆ ప్రార్థన ఫలితమే దేవుడు ఆ ప్రాంతంలో అనేక వేల మంది ఉన్న కఠినమైన నిబంధనలను బట్టి మేము క్రైస్తవం అని ప్రకటించుకోకపోయినా అనేక వేల మంది రహస్య క్రైస్తవులుగా యేసు ప్రభువులందు విశ్వాసం ఉంచుతూ ఆయనలో కొనసాగుతున్నారు. సులభంగా గట్టిగా దేవునికి. ఇంకొక విషయం చెప్పి నేను ముగించేస్తాను. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆజ్ఞాపించిన పదకొండు మంది అపోస్తులలో తోమా కూడా ఉన్నాడు. ఎవరు చెప్పండి? ఆ తర్వాత తోమా ఆత్మ ప్రేరేపణతోటి భారతదేశానికి వచ్చాడు సేవ చేయటానికి. ఎలా చెప్పండి? చెప్పాలి చెప్ప ఎలాగమ్మా? భారతదేశానికి వచ్చాడు, ఒక్కడే వచ్చాడు. ఈ వాక్యం తోమా జీవితంలో నెరవేరింది కాబట్టి ఈ రోజున భారతదేశంలో కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. హల్లెలూయా. ఏ వాక్యం? ప్రభు వారికి సహకారుడయ్యుండి వెను వెంట జరిగించుచూ వస్తున్న సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
ఆ కేరళ, తమిళనాడు ఆ ప్రాంతంలో తోమా వచ్చినప్పుడు గుండె ఫరేస్ అనే రాజు పరిపాలన చేస్తున్నాడంట రెండు వేల సంవత్సరాల కిందట. పేరు చెప్పండి, గుండె ఫరేస్. ఇంకా ముందు వెనక ఏదో పేరు ఉంది. ఆయన ఆయన ఆస్థానంలో కొంతమంది వర్కర్స్ కావాల్సి వస్తే ఆల్రెడీ తోమా పరిచర్యలో మారు మనసు పొందిన పని వాళ్ళు, కార్పెంటర్స్, ఇంకా ఆర్కిటెక్ట్ చేసే పని చేసేవాళ్ళు తోమాను కూడా తీసుకొని వచ్చారు ఇండియాకి. తోమా నేను సువార్త చెప్తా అంటా రాలా, గుండె ఫరేస్ రాజు దగ్గర పనిచేసే వాళ్ళలో ఒకటిగా వచ్చాడు. తనతో పనిచేసే వాళ్ళ మధ్య, తనతో నివాసం ఉండే వాళ్ళ మధ్య క్రీస్తు సువార్తను బోధిస్తూ క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చేస్తున్న కాలంలో గుండె ఫరేస్ అనే రాజు కొడుకు చచ్చిపోయాడు. ఎవరు చెప్పండి? ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు కొడుకు చచ్చిపోతే పబ్లిక్గా తోమా యేసుక్రీస్తు నామములో లే అని ఆ గుండె ఫరేస్ రాజు యొక్క కుమారుణ్ణి ఆశ్చర్యకరంగా చచ్చిపోయిన వాడిని తిరిగి లేపాడు. హల్లెలూయా. ఇది భారతదేశ క్రైస్తవ చరిత్రలో వ్రాయబడింది. కొంతమంది నమ్మరు చరిత్రలో. కొంతమంది చరిత్రకారులు గుండె ఫరేస్ తమ్ముడు చచ్చిపోతే తోమా లేపాడని రాశారు. కొంతమంది చరిత్రకారులు గుండె ఫరేస్ రాజు కొడుకు చచ్చిపోతే తోమా సజీవంగా లేపాడు. ఆ అద్భుతాన్ని చూసి రాజే మారిపోయాడు. రాజే మారిపోవడంతో ఆ ప్రాంతమంతా క్రైస్తవ్యం వేగంగా విస్తరించింది. హల్లెలూయా. నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది జరిగి ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకు? యేసయ్య ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పిన తర్వాత ప్రభు వారికి సహకారులై ఉండి వెనువెంట జరిగించుచూ వస్తున్న సూచక క్రియల వలన వాక్యమును తేరా పారాచూచుండెను. ఈ అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలని కొంతమంది వ్యాపారం చేశారు, కార్పొరేట్ వ్యాపారం చేశారు. బెల్లం పల్లోళ్ళు, సోది కిషోర్ లాంటి వాళ్ళు, ఈ డూప్లికేట్ దహించే అగ్ని లాంటి వాళ్ళు, వీళ్ళని మీమ్స్ చేసి అన్యులు ఎగతాళి చేస్తున్నారు, జోకర్లుగా చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు అలాగే ఉంటాయి, జోకర్లు చేసిన పనులే. మ్యూజిషియన్లు చేసినట్టు డూప్లికేట్ సూచక్రియలు చేస్తూ ఉంటారు. అందుకే క్రైస్తవ్యం అన్యుల మధ్య నవ్వుల పాలవుతుంది.
కానీ ఆయా గ్రామాల్లో, ఆయా పట్టణాల్లో, ఆయా మారుమూల ప్రాంతాల్లో యథార్థంగా సేవ చేసే సేవకుల ద్వారా, యథార్థవంతులైన విశ్వాసులు విశ్వాసురాండ్రు ద్వారా కుటుంబాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి, కుటుంబాల్లో ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి, కుటుంబాల్లో గొప్ప గొప్ప మార్పులు జరుగుతున్నాయి. మా బామర్ది కొడుకు అంత భయంకరమైన తాగుబోతు ప్రార్థనకి వెళ్ళిన దగ్గర నుంచి మారాడు, మా అల్లుడు మారాడు, మా మా తమ్ముడు మారాడు, మా అక్క కొడుకు మారాడు. ఒక్క మారిన విశ్వాసి ప్రభావం బంధువుల మీద పనిచేస్తుంది. హల్లెలూయా. మా మా ఆ కుటుంబంలో ఆయన రోగంతో పని ఉండేవాడు. ప్రార్థన చేసి సంఘం అంతా ప్రార్థన చేస్తే ఆశ్చర్యకరంగా స్వస్థపరచబడ్డాడు. నిజంగా జరిగే ఒక స్వస్థత, నిజంగా జరిగే ఒక ఆశ్చర్యకరమైన కార్యం అనేక వందల కుటుంబాలని యేసు వైపు తిరిగేలా చేస్తుంది. గట్టిగా డూప్లికేట్ అద్భుతాలు ఆ బెల్లంపల్లి చేసినట్టు, సోది కిషోర్ చేసినట్టు, రాజమండ్రి డూప్లికేట్ ఆ అగ్ని చేసినట్టు, ఇవి జోకర్లుగా వాళ్ళని చూస్తారు, నవ్వుకుంటారు. యేసు ప్రభు నామం అవమానపరచబడుతుంది. వీళ్ళు సూచక్రియల్ని జోకర్స్గా, జోకులుగా మార్చారు కాబట్టి సూచక క్రియలు ఇవ్వని కాదు, ఉన్నాయి, జరుగుతున్నాయి. ఈ వాక్యం రెండు వేల సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఏ వాక్యం? ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుతూ వస్తున్న సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. హల్లెలూయా. ఇండియాలో, అమెరికాలో, ఐరోపాలో, ఇంగ్లాండ్లో, ఆఫ్రికాలో, పాకిస్తాన్లో, కువైట్లో, దుబాయ్లో, ఎంత కఠినమైన ప్రదేశమైనా ప్రాణాలకు తెగించి అక్కడికి వెళ్ళి సువార్తను చెప్పే యథార్థవంతమైన సేవకులు ఉన్నారు, ఉంటారు, రాబోయే రోజుల్లో లెగుస్తారు. స్తోత్రం గట్టిగా దేవునికి. వెనువెంట జరిగించుచూ వస్తున్న సూచక క్రియల వలన ఆయన వాక్యమును స్థిరపరుస్తారు. దుబాయ్, కువైట్ రాజకుమారుడే యేసు ప్రభువును అంగీకరించాడు, మారు మనసు పొందాడు అని మనం వింటున్నాం. నా ప్రాణాలకు తెగిస్తున్నాను నేను, నన్ను చంపిన నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టను అని ఆయన చేసిన ప్రకటన చూస్తున్నాం. కానీ దాని వెనక ఎంత ప్రార్థన ఉంటుంది. ఆ ఆ కువైట్ యువరాజు జీవితంలో దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తుంటాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేస్తుంటాడు. ఈయనే నిజమైన దేవుడు, ఈయన తప్ప వేరే దిక్కు లేదు అనే గొప్ప నమ్మకం ఆయన మనసులో కలిగింది కాబట్టే ఆయన ప్రాణాలకు తెగించి యేసు ప్రభుని దేవుడు అని చెప్పి ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. మన విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తున్నాడు. ప్రియమైన కుమార్తెలారా, ప్రియమైన కుమారులారా, సహోదరి సహోదరులారా, సమస్యలు ఉండొచ్చు మన జీవితాల్లో, కష్టాలు ఉండొచ్చు. యేసు ప్రభు సువార్తని ప్రకటిస్తూ ఉంటే వెనువెంట సూచక క్రియలు జరిగిస్తూ యేసయ్య వాక్యాన్ని స్థిరపరుస్తున్నాడు. తోమా జీవితంలో ఎన్నో సమస్యలు, పేతురు జీవితంలో ఎన్నో సమస్యలు, కొట్టబడ్డారు, మొత్తబడ్డారు, రక్తం కార్చారు, ఆఖరికి ప్రాణాలే ధారపోశారు.
ఎన్నో సూచక్రియలు చేసిన దేవుడు కొండ మీద ప్రార్థన చేసుకుంటున్న తోమాని ఈటితో పొడిచి చంపేస్తుంటే, మత సంబంధమైన మనుషులు ఈటితో పొడిచి చంపేస్తుంటే ఆపలా. మరి ఎన్నో సూచక్రియలు చేశాడుగా, అద్భుతాలు చేశాడుగా, చంపుతుంటే ఆపొచ్చుగా అంటారు చాలా మంది. ఆపడం. వాక్యాన్ని స్థిరపరిచేటప్పుడు స్థిరపరుస్తాడు. నా కొరకు మీరు హతసాక్షులు అవుతారు, నా కొరకు మీరు ప్రాణాలు ధారపోస్తారు, మిమ్మల్ని చంపే ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని చెప్పుకునే రోజులు వస్తాయి అని యేసయ్య చెప్పినట్టుగా పదకొండు మంది అపోస్తుల్ని, యోహాన్ని తప్ప మిగతా వాళ్ళందరినీ అతి దారుణంగా చంపేశారు, చంపబడ్డారు. చచ్చిపోబోయే ముందు వాళ్ళు దేశాలను కదిలించారు, రాష్ట్రాలను కదిలించారు, ప్రాంతాలను కదిలించాడు. బ్రాహ్మణుల చేతిలో ఈటతో పొడవబడి చంపబడ్డాడు తోమా. తమిళనాడులో కొండ మీద, ఆ కొండకే ఇప్పుడు సెయింట్ థామస్ మౌంటైన్, పరిశుద్ధులైన తోమా కొండని పేరు. ఆ కొండ మీద ఆయన ఆయన చంపబడటానికి ముందు భారతదేశాన్ని అద్భుతాలతోటి, సూచక్రియలతోటి, క్రైస్తవ క్రీస్తు వాక్యంతో నింపేశాడు. హల్లెలూయా. అటువంటి స్థానంలో నువ్వు నేను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన వాక్యాన్ని ప్రకటించాలి. ఆ వాక్యాన్ని స్థిరపరిచేది దేవుడే. బంధువులకి, స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి, మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రిస్క్ ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి, నవ్వుతారు, వెలేస్తారు, తిడతారు, అవమానపరుస్తారు, అవసరమైతే కొడతారు కూడా. అయినా మనం వాక్యాన్ని ప్రకటించాలి. దాన్ని స్థిరపరిచేది దేవుడు. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరిగించుచూ వస్తున్న సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచు. అందుకే కువైట్ యువరాజు మారాడు. దేవుడి వాక్యం అందరి హృదయాల్లో ఫలింపజేయును గాక. అన్ని దేశాల ప్రెసిడెంట్లు, అన్ని దేశాల ప్రధానమంత్రులు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల అధ్యక్షులు, వాళ్ళ కుటుంబాలు యేసు రక్తములో కడగబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరూ.